నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కుతున్న సినిమా డాకు మహారాజ్. ఇక ఈ యొక్క మూవీని డైరెక్టర్ బాబీ కొల్లా తెరకెక్కిస్తూ ఉండగా ఈ యొక్క సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి టీజర్లు, మూడు సాంగ్స్, బాబ బాలయ్య లుక్స్ విడుదలై సినిమాపై ఉన్న అంచనాలు ఒక్కసారిగా పెంచేశాయనే చెప్పాలి. అయితే తాజాగా చిత్రబృందం ఈ యొక్క మూవీ ట్రైలర్ను విడుదల చేయడం జరిగింది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను అమెరికాలోని డల్లాసాలో గ్రాండ్గా నిర్వహించారు. ట్రైలర్ రిలీజ్ కూడా చేశారు. ఇక ఈ యొక్క ట్రైలర్లో బాలయ్య డబల్ రోల్ అని, ఒకటి ప్రస్తుతం జరిగే కథ, మరొకటి పీరియాడికల్ యాక్షన్ అని తెలుస్తూ ఉంది. చిన్న పాప ఎమోషన్తో పాటు ప్రజలను కాపాడే హీరో లాంటి కథగా ఈ యొక్క సినిమా ఉండబోతుందని తెలుస్తూ ఉంది. అడవిలో ఎన్నో క్రూర మృగాలు ఉన్నా ఇక్కడ కింగ్ ఆఫ్ జంగల్ ఉన్నాడు అంటూ బాలయ్య గురించి చెప్పిన డైలాగ్స్ అదుర్సు. ఇక ఇలాంటివి సినిమాలో చాలా డైలాగులు ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై శ్రీకర స్టూడియోస్ పై సూర్యదేవర నాగవంశీ సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమా తెరకెక్కుతూ ఉండగా బాలయ్యబాబుకు జోడీగా శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞా జైస్వాల్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక విలన్ పాత్రలో బాబీ డియోల్ ముఖ్య పాత్ర పోషిస్తూ ఉండగా ఈ యొక్క సినిమాకు తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం అందిస్తూ ఉన్నారు. ఇక వరుసగా బ్యాక్ టు బ్యాక్ వంద కోట్ల హిట్ ఫేమ్లో ఉన్న బాలయ్య ఈ సినిమాతో మరో హిట్ కొడతాడని ఫ్యాన్స్ భావిస్తూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ట్రైలర్ యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. ఇక ఈ యొక్క ట్రైలర్లో బాలయ్య ఎంట్రీ సీన్స్ కానీ, అలాగే ఎంట్రీ ఎలివేషన్స్ కానీ, బాలయ్య చెప్పిన పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే బాలయ్య బాబు యాక్షన్ సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయని, గుర్రపు స్వారీ కూడా చాలా బాగా ఉందని కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క ట్రైలర్పై ఈ రేంజ్లో రెస్పాన్స్ వస్తే సినిమాకు ఏ రేంజ్లో ఉంటుందా అని ఇప్పటి నుంచే అంచనాలు వేసుకుంటూ ఉన్నారు అభిమానులు.